యేసుక్రీస్తు పునరుత్థానం ప్రతి దాన్ని మార్చింది. ఈ విధంగా మానవ చరిత్ర మొత్తంలో అత్యంత అసాధారణమైన మరియు అస్థిరమైన కాలాలలో ఒకటి ప్రారంభమైంది. తరువాతే ముప్పై సంవత్సరాలు తిరుగుబాటు, అణిచివేత, హింస మరియు తిరుగుబాట్లతో గుర్తించబడతాయి. ఇది ఇంతకు ముందెన్నడూ చూడనిది. మరియు ఈ తుఫాను మధ్యలో శిష్యుల సమూహం ఉంది. వారు మెస్సయ్య అని పిలిచే వారి అనుచరులు. యేసు తన ఆశ సందేశాన్ని మరియు మొక్కను కోల్పోయినా మరియు మరణిస్తున్నా ప్రపంచానికి తీసుకెళ్లడానికి చేతితో ఎంచుకున్నారు. ఈ విప్లవకారులు చివరికి ఆధునిక చర్చిగా మారడాన్ని స్థాపించడానికి పోరాడినప్పుడు వ్యతిరేకత మరియు క్రూరమైన హింసను ఎదుర్కొంటారు. వారి తీవ్రమైన విశ్వాసం, ఉత్సాహపూరిత అంకిత భావం ఒకే దేశానికి స్ఫూర్తినిచ్చాయి. ఒక సంస్కృతిని మార్చేసి మానవ చరిత్ర గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది వారి కథ, ప్రపంచాన్ని మార్చేసిన విప్లవం యొక్క కథ. కానీ ఇప్పుడు డాక్టర్ డేవిడ్ జెర్మయ్యతో జీవిత మలుపు కార్యక్రమం తిరిగినప్పుడు కథ వెనుక ఉన్న గ్రంథాన్ని, వాటి నుండి మనం నేర్చుకోగల పాఠాల్ని కనుగొనండి.
మీకేం చెప్పాలో తెలియకపోతే క్రీస్తును బోధించండి. ఈ వాదనకు సమాధానం ఏంటో తెలియకపోతే క్రీస్తును ప్రకటించండి. సాంస్కృతిక సమస్యలను ఎలా ఎదుర్కోవాలో మీకు తెలియకపోతే క్రీస్తుని ప్రకటించండి.
బోధించే ప్రయాణీకుడు అనే శీర్షికతో నేటి సందేశం కోసం మాతో చేరండి.
ఫిలిప్పు చాలా వినయపూర్వకమైన ఆరంభాన్ని కలిగి ఉన్న సువార్తకర్త. యెరూషలేములోని మొదటి చర్చికి ఎన్నుకోబడిన మూల డీకన్లలో ఫిలిప్పు ఒకడని బైబిల్ చెప్తోంది. ఫిలిప్పు మరియు స్టెఫను ప్రపంచమంతటా అత్యంత ప్రసిద్ధ డీకన్లు. స్టెఫను మొట్టమొదటి అమరవీరుడు, ఫిలిప్పు మొట్టమొదటి మిషనరీ. మనకు తెలిసినట్టుగా చర్చి యొక్క ప్రారంభ దశల్లో చర్చి బయటకు వెళ్లి సువార్తను ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. అపోస్తలుల కార్యముల్లో మొదటి ఏడు అధ్యాయముల వరకు చర్చి యెరూషలేములోనే ఉండేది. ఆపై హింస వచ్చి స్టెఫను అమరుడయ్యాడు. క్రైస్తవులందరూ ప్రాణభయంతో యెరూషలేము నుండి పారిపోతున్నారని బైబుల్ మనకు తెలియజేస్తోంది. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. కానీ అతని జీవితాన్ని అధ్యయనం చేసి అతను ఎక్కడికి వెళ్ళలేదని గ్రహించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. తన సంస్కృతిలో సువార్తకు అత్యంత ప్రతికూల వాతావరణానికి అతను వెళ్ళాడు. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్లి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. శత్రు వ్యతిరేకత ఎదురైన యేసుక్రీస్తు పట్ల ఆయన చూపిన నిస్సంకోచమైన ధైర్యమే ఫిలిప్పు జీవిత గాథ. మన ముందున్న పాఠంలో నలుగురు ఆటగాళ్లు ఒక పాత్ర పోషిస్తారు. మొదట మీకు ఫిలిప్పు ప్రసంగము ఉంది. తరువాత మీరు పేతురు మరియు యోహానుల ప్రార్థనను చూడడం జరుగుతుంది. కాబట్టి ఫిలిప్పు ప్రసంగము గురించి కొంత మాట్లాడదాం. అపోస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలోని ఐదవ వచనం ఈ విధంగా చెప్తోంది. ఫిలిప్పు సమరియా పట్టణానికి వెళ్లి వారికి క్రీస్తును ప్రకటించాడు.
ఎంత అద్భుతమైన ప్రసంగం అది! అతను సమారియాకు వెళ్లి క్రీస్తును బోధించాడు. ఇక్కడ ఈ ఆశ్చర్యకరమైన విషయం జరుగుతోంది. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్లి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. అందులో అంత అసాధారణత ఏముంది అని అడగొచ్చు. అన్నిటికన్నా మొదటిది, ఆయన క్రీస్తును బోధించాడు. రెండవది, ఆయన క్రీస్తును సమరయులకు బోధించాడు. చూడండి, సమరయులు యూదులచే ద్వేషించబడ్డారు. సమారియా యెరూషలేముకు ఉత్తరంగా నలభై మైళ్ళ దూరంలో ఉంది. ఇది ఉత్తర రాజ్యానికి పురాతన రాజధాని. అసిరియన్లు వచ్చి ఉత్తర రాజ్యాన్ని ఓడించి వారిని తీసుకువెళ్ళినప్పుడు సమారియా పట్టణం యూదులు మరియు అన్యజనుల మిశ్రమంతో నిండిపోవడం ప్రారంభమైంది. ఇది ప్రజలు పిలిచే విధంగా ఉంది. అవి జాతి మరియు జాతి యొక్క అర్ధజాతులు. అవి ఆ విధంగా కాదు, అలా ఈ విధంగా కూడా కాదు. వారు స్వచ్ఛమైన జాతి యూదులు కాదు. యెరూషలేములోని యూదు ప్రజలు వారిని ద్వేషించారు. వారు పది మైళ్ళు నడిచేవారు. తద్వారా వాళ్ళు సమారియా భూమి గుండా నడవలసిన అవసరం లేదు. అకస్మాత్తుగా సువార్త వస్తుంది. పెంతెకోస్తు రోజు వస్తుంది. పరిశుద్ధాత్మ వస్తాడు. ఫిలిప్పు అనే పేరుగల ఈ సువార్తకర్త ఇక్కడ ఉన్నాడు. అతను సమరయులకు క్రీస్తును బోధించడం లేఖనం చెప్తోంది. మీరు వెళ్ళడానికి ఒక స్థలాన్ని ఎంచుకుని సువార్త ప్రచారం చేయాలనుకుంటే మీరు సమారియాను ఎంచుకోరు. మీరు ఎప్పుడూ సమరిటన్లను ఎన్నుకునేవారు కాదు. కానీ ఫిలిప్పు వారికి క్రీస్తును బోధించాడని బైబిల్ చెప్తోంది. ఇప్పుడు అది నాకు ఎంతో ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే అన్ని సాంస్కృతిక సమస్యలతో, అన్ని వైవిధ్య సమస్యలతో, వేదాంత సమస్యలతో మరియు భౌగోళిక సమస్యలతో ఫిలిప్పు సమారియాకు వెళ్లి చాలా విషయాలను పరిష్కరించగలడు. గెరిజిం పర్వతానికి బదులుగా యెరూషలేంలో వర్షిపింగ్ యొక్క ప్రాముఖ్యతను పరిష్కరించడానికి అతను ప్రయత్నించుండొచ్చు. మనం ఆరాధనను విభజించకూడదు అని చెప్పడానికి అతను ప్రయత్నించి ఉండొచ్చు. అతను అలాంటిది ఏదైనా చేయగలడు. కానీ అక్కడికి వెళ్లి క్రీస్తును ప్రకటించాడని మాత్రమే బైబిల్ చెప్తోంది. మీలో ఎంతమంది తెలుసు మేము చేయమని ఎప్పుడూ అడగలేదు అని? క్రీస్తును ప్రకటించడానికే వెళ్ళాడు. బిల్లీ గ్రాహం తన మంత్రిత్వ శాఖ ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో అతను ఎలా ఉండేవాడో, అతను ఎప్పుడూ సైడ్ ఇష్యూల నుంచి వైదొలగలేదు. ఆయన క్రీస్తును బోధించాడు. ఫిలిప్పు క్రీస్తును ప్రకటించడానికి అక్కడికి వెళ్ళాడు. ఈరోజు మీరు జాగ్రత్తగా లేకపోతే క్రీస్తు గురించి తెలియని చాలా విషయాలతో చర్చి చాలా బురదమయం అవుతుందని చెప్పడానికి ఇది నాకు మంచి సమయం. యేసుక్రీస్తును ప్రకటించడంలో ఉన్న ప్రాధాన్యంతో పోలిస్తే ఈ సామాజిక సమస్యలన్నిటిలోనూ, సాంస్కృతిక సమస్యలన్నిటిలోనూ, వేదాంతపరమైన విషయాల్లోనూ కూడా మనం నిమగ్నమై ఉంటాము. మీకు తెలుసా, ఫిలిప్ సమారియాకి వెళ్ళినప్పుడు అతను మన పుస్తకాలన్నీ చదవలేదు, మన సమావేశాలన్నింటికీ వెళ్ళాడు. అతను సమాధి నుండి బయటకు వచ్చిన మెస్సీయకు ప్రత్యక్ష సాక్షి మాత్రమే. అతను పునరుత్థాన క్రీస్తు యొక్క బోధకుడు. కొన్ని నెలల క్రితం మేము నడుపుతున్న ఒక టెలివిజన్ నెట్వర్క్ అధ్యక్షుడి నుండి నాకు ఒక లేఖ వచ్చింది. ఇదొక క్రిస్టియన్ టెలివిజన్ నెట్వర్క్. నిజానిజాలు తెలియాలంటే ఇదొక షాకింగ్ లెటర్. ఆ నెట్వర్క్ ప్రెసిడెంట్ ఇలా రాశారు: తన నెట్వర్క్లో ఉన్న సమయంలో తన బ్రాడ్కాస్టర్లలో కొందరు చేస్తున్న ఇతర పనుల తర్వాత యేసు గురించి ప్రజలకు చెప్పడానికి వారు కొంత సమయం కనుగొంటారని తాను ఆశిస్తున్నానని ఆయన చెప్పడం జరిగింది.
నేను అనుకున్నాను, బోధించే మనందరికీ ఇది ఎంత అపరాధం. మన సందేశానికి పెద్దగా చోటు లేదు కదా. యేసుక్రీస్తు ఆయన సిలువ వేయబడ్డారు అనేది మన సందేశం. అప్పుడు ఫిలిప్పు సమారియాకు వెళ్ళాడు. అతను వయోలిన్ మీద ఒక తీగ ఉంది. అతను క్రీస్తును గురించి బోధించాడు. ఏ పరిస్థితిలోనైనా అది మిమ్మల్ని గట్టెక్కిస్తుందని ఎంతమందికి తెలుసు? మీకేం చెప్పాలో తెలియకపోతే క్రీస్తును ప్రకటించండి. ఈ వాదనకు సమాధానం మీకు తెలియకపోతే క్రీస్తును ప్రకటించండి. సాంస్కృతిక సమస్యల వైవిధ్యాన్ని ఎలా ఎదుర్కోవాలో మీకు తెలియకపోతే క్రీస్తును బోధించండి. అతను అదే చేశాడు. అతను ప్రకటించినప్పుడు చాలామంది ప్రతిస్పందించారని బైబిల్ చెప్తోంది. ఎందుకంటే అతను ప్రకటించడంతో పాటు అద్భుతాలు చేసే శక్తి అతనికి ఇవ్వబడింది. అతని సందేశం యొక్క ప్రభావము ఏమిటంటే, ఫిలిప్తో చెప్పిన మాటలను అందరూ ముక్తకంఠంతో విన్నారు. జనసమూహములు విని ఫిలిప్పు చెప్పిన మాటల యందు ఏక మనస్సుతో లక్ష్యముంచగా అని చెప్పబడింది. సువార్తకు వ్యతిరేకంగా ఉన్న ఒక నగరంలో పునరుజ్జీవనం జరుగుతున్నప్పుడు ఫిలిప్ సరిగ్గానే చనిపోయాడు. ప్రీ క్రూసైడ్ వర్క్ ఏమీ లేదు, ఎలాంటి ఫాలో ప్లాన్ లేదు. అతను అక్కడికి వెళ్లి క్రీస్తును బోధించాడు. ఒక పునరుజ్జీవనం ప్రారంభమైంది. తనకు జరుగుతున్న దానికి అతను సిద్ధంగా ఉండడానికి మార్గం లేదు. అతనికి ఎంత ట్రైనింగ్, ప్రిపరేషన్ ఉండేది. అతను ఇటీవల డియాకనట్కి ఎంపికైన డీకన్. అతని గురించి మనకు తెలిసిందేంటంటే, లేఖను ఏమని చెప్తోందంటే, ఆరో అధ్యాయంలో అపోస్తలుల పుస్తకంలో అతను మంచివాడు, దైవభక్తి గలవాడు, అతను ఒక ప్రతిభావంతుడైన వ్యక్తి అని చెప్పబడింది. అతను ఒక డీకన్. కానీ ఒకరోజు దేవుడు అతనితో ఇలా అన్నాడు, మీరు వెళ్లి సమరయులకు సువార్తను ప్రకటించాలని నేను కోరుకుంటున్నానని ఫిలిప్ అన్నాడు. అవును, బహుశా అతను అలా చేయడానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో గమనించేటప్పుడు కొంచెం అయోమయానికి గురవుతాడు. కానీ అకస్మాత్తుగా అతను ప్రకటించడం ప్రారంభించినప్పుడు ప్రజలు సువార్త వినాలని కోరి క్రైస్తవులుగా మారారు. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగినని బైబిల్ చెప్తోంది. ఇప్పుడు ఫిలిప్పుకు సర్వశక్తిమంతుడైన దేవుడు కూడా అద్భుతాలు చేసే అవకాశాన్ని ఇచ్చాడు. ప్రారంభ సంఘము యొక్క తరువాత మరియు క్రీస్తు పునరుత్థానంలో కొందరు అపోస్తలులు మిరాకిల్స్ చేయడం కొనసాగించారు. ఆయన చేసిన సూచక క్రియలను చూచినందున అనేకులకు పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. ఇప్పుడు ఈ చిత్రాన్ని చూడండి. నేను క్రీస్తును ప్రకటిస్తే ఏం జరుగుతుందని ఆలోచిస్తూ అతని ప్రదేశానికి వెళ్తాడు. క్రీస్తును ప్రకటించడం ప్రారంభిస్తాడు. ప్రజలు వినడం ప్రారంభిస్తారు. వారు రక్షింపబడతారు. ఆపై అద్భుతాలు చేయడం మొదలు పెడతాడు. దెయ్యాలతో నిండిన అతని ధర్మ పోరాటానికి ప్రజలు వచ్చారు. అతను దెయ్యాలను తరిమి కొట్టాడు. కుంటివారు వచ్చి వారిని స్వస్థపరిచాడు. ఈ అద్భుతాలు చేయడానికి సర్వశక్తివంతుడైన దేవుని పరిశుద్ధాత్మ నుండి అతనికి శక్తి ఉంది. ఫిలిప్పు జెరూసలేంలోని చర్చిలో ఒక సాధారణ సభ్యుడు మాత్రమే. అతనికి సెమినరీ ట్రైనింగ్ లేదు, తన దగ్గర ఏదీ లేదు. అతను రబ్బీ పాదాల వద్ద కూర్చున్నాడని మనం చదవలేదు. నేను చర్చి యొక్క చరిత్రను పరిశీలిస్తున్నప్పుడు, ముఖ్యంగా ఇటీవలి రోజుల్లో దేవుడు తరచుగా ఉపయోగించడానికి సాధారణ ఆధారాలు లేని వ్యక్తులను ఉపయోగించాడు. విద్య మరియు శిక్షణ యొక్క అన్ని ప్రకటనల్ని కలిగి ఉన్న కొంతమంది వ్యక్తులను ఉపయోగించడం కంటే చాలా శక్తివంతమైన రీతిలో దేవుడు వారిని ఉపయోగించాడు. ఫిలిప్పు కూడా అలాంటి వాడే. అతను అక్కడికి వెళ్లి బోధించి అద్భుతాలు చేశాడు. అతను ఇవన్నీ చేసినప్పుడు కొత్త నిబంధనను ఒక్కసారి చదవడం ద్వారా మీకు ఎప్పటికీ గుర్తుండని ఒక సంఘటన జరిగింది. కానీ ఓ ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది.
ఎనిమిదవ అధ్యాయంలోని తొమ్మిదవ వచనం ప్రకారం సీమోను అను పేరుగల ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరుచుచుండెను అని అందులో పేర్కొనబడింది. ఇప్పుడు ఈ వ్యక్తి గురించి ఒక ఆసక్తికరమైన ప్రకటన చేశారు. సమారియా నగరంలో సీమోను అనే ఈ వ్యక్తి కొన్ని గారడీ పనులు చేశాడని బైబిల్ చెప్తోంది. అతను మాంత్రికాన్ని అభ్యసించగలడు, అది మంత్రవిద్య వంటిది. అతను సాతాను శక్తితో కొన్ని పనులు చేయగలిగాడు, కానీ తాను గొప్పవాడినని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ పాయింట్ని కథలోకి ఎందుకు పరిచయం చేశారు? చర్చి అభివృద్ధి చెందడం ప్రారంభించింది మరియు పెరగడం ప్రారంభించింది. ఇది జెరూసలేం నుండి తరలించబడింది. ఇప్పుడు ఇది సమారియాలో ఉంది. సమారియాలో పునరుద్ధరణ జరుగుతోంది. మీరు పనిలో దేవుణ్ణి చూడడం ప్రారంభించినప్పుడు మీరు చూడాలని మీలో ఎంతమందికి తెలుసు? ఎందుకంటే గుంపు అంచున వేలాడుతున్న సాతాను దాన్ని అడ్డుకోవడానికి తాను చేయగలిగిందంతా చేయడానికి ప్రయత్నిస్తాడు. మీరు సాతాను రాజు డోమ్ చీకటిలో ఒక రంధ్రాన్ని గుచ్చినప్పుడు అతను అక్కడ నిలబడి దాన్ని తీసుకోడు. కాబట్టి ఆసక్తికరమైన విషయం ఏంటంటే అతను ఇప్పటికే చర్చి యొక్క పనిని తారుమారు చేయడానికి ప్రయత్నించాడు. డబ్బుల కోసం చర్చిని అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నించాడు. అనానియాస్, సఫీరా గుర్తున్నారా? హత్య ద్వారా చర్చిని నిరుత్సాహపరిచే ప్రయత్నం చేశాడు. మీకు స్టెఫను గుర్తున్నాడా? ఇప్పుడు మిమిక్రీని వాడే ప్రయత్నం చేయబోతున్నాడు. అతను సువార్త పరిచర్యను అనుకరించడానికి ప్రయత్నిస్తాడు మరియు చర్చిని నిరుత్సాహపరచగలడా, దాని లక్ష్యం నుండి దాన్ని విచ్ఛిన్నం చేయగలడా అని చూస్తాడు. సైమన్ అనే వ్యక్తిని అతను వాడుకుంటాడు. ఇక్కడ తెర వెనుక ఉన్న విషయం ఏంటంటే ఫిలిప్పు తన ప్రజాదరణను హరించడం ప్రారంభించాడని సైమన్ అనే గారడివాడు గ్రహిస్తాడు. గుర్తుంచుకోండి, అతను ఎవరో గొప్పవాడు అని అనుకుంటాడు, కానీ తన నగరానికి ఎవరో పెద్ద ఆయన వచ్చారు. ఫిలిప్పు ప్రకటిస్తున్నప్పుడు సీమోను చాలా కలత చెందుతాడు. అతనికి చాలా మంది అనుచరులు ఉండేవారని బైబిల్ చెప్తోంది. పదో వచనం, కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతరే అని చెప్పుకొనుచు అతని లక్ష్య పెట్టిరి. అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారతని లక్ష్య పెట్టిరి. మరో మాటలో చెప్పాలంటే సైమన్ ఈ వ్యక్తులను తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. తాను గొప్పవాడిని నమ్మించి చాలా కాలంగా వారిని మోసం చేశాడు. ఇక ఇక్కడికి ఇప్పుడు ఫిలిప్ వచ్చాడు. కాబట్టి అతని నిర్ణయాన్ని గమనించండి. ఇది పన్నెండవ వచనంలో ఇలా చెప్తోంది. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మం పొందిరి. ఫిలిప్పు క్రీస్తును రాజ్యమును ప్రకటించినప్పుడు సమరయుల జీవితాలు పరివర్తన చెందాయి. దేవుని కృప యొక్క అద్భుతాన్ని అందరూ చూసేలా ప్రదర్శనకు ఉంచారు. ఇప్పుడు పదమూడో వచనాన్ని గమనించండి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. ఇప్పుడు సైమన్ విశ్వాసం ఎన్నడూ నిజమైంది కాదు. అది చెప్పగానే తాను మతిస్థిమితం కోల్పోయానని అతను నమ్మించాడు. ఇక్కడ ఏం జరుగుతోంది? ఫిలిప్ యొక్క పనిని సైమన్ చూస్తాడు. అతను దాంతో పోరాడలేనని అతనికి తెలుసు. కాబట్టి ఇక్కడ వాదన ఉంది, మీరు వారిని ఓడించలేకపోతే వారితో చేరండి. కాబట్టి అతను నిర్ణయించుకున్నాడు, నేను చర్చిలో భాగమవుతాను. ఫిలిప్ చేసిన పనిని తాను ఎలా చేయగలనో తెలుసుకోవాలనుకున్నాడు. అందువల్ల అతను చర్చిలో భాగమవుతున్నట్టుగా వ్యవహరించాడు. అతను బాప్తిజమం తీసుకునే స్థాయికి కూడా వెళ్ళాడు. అతను ఈ సమయమంతా ఫిలిప్తోనే ఉన్నాడు. అతను ఫిలిప్ని మోసం చేశాడని తెలుస్తోంది. ఫిలిప్కి అతనెవరో తెలియదు. ఆ తరువాత కథలో మరొక మార్పు కనిపిస్తుంది. పద్నాలుగో వచనం ఇలా చెప్తోంది, సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. వారు ప్రభువైన యేసునామమున బాప్తిస్మము మాత్రము పొందియుండిరి. అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి అని చెప్పబడింది. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతోంది? పరిశుద్ధాత్మ యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన యెరూషలేం నగరానికి వచ్చాడని, ఆ నగరంలో గుమిగూడిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మతో నిండిపోయారని బైబిల్ చెప్తోంది. కానీ అతను సమరిటన్ల వద్దకు రాలేదు. వారికి ఇప్పుడే పునరుజ్జీవనం లభించింది. వారిలో చాలా మంది ప్రాణాలతో బయటపడ్డారు. కాబట్టి సర్వశక్తివంతుడైన దేవుడు సమరయుల కోసం ఆ పరిశుద్ధాత్మకు ప్రత్యేకమైన బాప్తిజమం ఇచ్చాడు. బైబిల్ ఏం చెప్తుందంటే పరిశుద్ధాత్మను పొందుకున్నట్లుగా ప్రార్థించారు అని. సమరయులు క్రైస్తవులుగా మారినప్పుడు పేతురు ఇంకా యోహాను అక్కడికి వచ్చి వారి కోసం ప్రార్థించారని బైబిల్ చెప్తోంది. పరిశుద్ధాత్మ సమరయ మీద దిగివచ్చి సమరయ విశ్వాసుల క్రీస్తు శరీరంలో బాప్తిజమం పొందారు. వారు మొదట బాప్తిజమం ఎందుకు తీసుకోలేదని మీరు అనుకోవచ్చు. దానికి కారణం చర్చి ఐక్యతపై దేవునికి ఆసక్తి ఉందనడానికి ఒక ప్రదర్శన ఉండడమేనని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఆయన ఈ విశ్వాసులకు బాప్తిజమం ఇచ్చాడు మరియు ఆయన ఈ విశ్వాసులకు బాప్తిజమం ఇచ్చాడు. ఇప్పుడు యూదు క్రైస్తవులు మరియు సమరిటన్ క్రైస్తవులు క్రీస్తు శరీరంలో భాగంగా ఉన్నారు. చర్చి యొక్క ఈ పరివర్తనలో ఇదొక పెద్ద విషయం. ఇదంతా జరిగినప్పుడు ఫిలిప్పు ప్రకటిస్తున్నాడు. యోహాను మరియు పేతురు ప్రార్థన చేయడానికి వస్తారు. ఈ పునరుజ్జీవనంలో తిరిగి జన్మించిన శిష్యులు పరిశుద్ధాత్మ ద్వారా బాప్తిజమం పొందుతారు. గారడీవాడైన సీమోను పాపక్షమాపణ పొందుకున్నట్లుగా ప్రార్థించారు. అంటే సమారియాలో సీమోను గురించి ఎవరూ మాట్లాడడం లేదు. ఇదంతా ఫిలిప్పు గురించే. ఇది పరిశుద్ధాత్మ గురించి, జెరూసలేం నుంచి వచ్చిన ఈ కుర్రాళ్ల గురించి. ఇది ప్రారంభ చర్చిలో ప్రార్థించడానికి వచ్చింది. కాబట్టి సీమోని విషయంలో నిజంగా సంతోషంగా లేడు. అతను ఏం చేస్తున్నాడో మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. గారడీవాడైన సీమోను యొక్క మోసకరమైన విజ్ఞాపన. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదవండి. ఈ మధ్య చదవకపోతే నమ్మడం కష్టం. ఈ మనిషి దుర్మార్గాన్ని చూస్తే మీకే ఆశ్చర్యం కలుగుతుంది. అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకీయుడని అడిగెను.
సీమోను అపోస్తలుల నుండి ఆధ్యాత్మిక ఉపకారాలు కొనడానికి ప్రయత్నించాడు. అతడు తన జీవితాన్ని అద్భుతం మరియు సంచలనాత్మక రంగంలో గడిపాడు. పేతురు యోహానుల శక్తిని చూసినప్పుడు అతను ఆ శక్తిని తన స్వప్రయోజనాల కోసం ఆరాటపడ్డాడు. అతనికి దేవుణ్ణి మహిమపరచాలనే ఆసక్తి లేదు. పేతురు, యోహాను, ఫిలిప్పుల విషయంలో జరిగినట్లుగానే తాను ప్రజలపై చేతులు వేయగలిగితే పరిశుద్ధాత్మ వారిపైకి వస్తే తనకు కలిగే కీర్తి గురించి కలలు కన్నాడు. చూడండి, యూదా లోకంలో ఉన్నట్లే సీమోను లోకంలో ప్రతిదానికి ఒక ధర ఉంది. యూదా బెథానీ మేరీ ఆరాధనను చల్లని డబ్బు పరంగా వ్యక్తీకరించగలడు. దీన్ని అమ్మి వచ్చిన లాభాన్ని పేదలకు ఇవ్వాలని అతను ఎలా చెప్పాడో గుర్తుందా? దాని విలువ ఎంతో కూడా అతనికి తెలుసు. యూదా తన సొంత రక్షకుణ్ణి ముప్పై వెండి నాణాలకు అమ్మేవాడు. సీమోను కూడా అలాగే చేశాడు. అతను ఆధ్యాత్మిక విషయాలకు నగదు విలువను నిర్ణయించి అపోస్తలులకు డబ్బును అందించాడు. రక్షకుణ్ణి కొనవచ్చని యూదా నిర్ణయించుకున్నాడు. పరిశుద్ధాత్మను కొనవచ్చని సీమోను అనుకున్నాడు. ఇప్పుడు మన డిక్షనరీలో ఉన్న ఒక పదం ఈ సంఘటన నుండి బయటకు వచ్చిందని మీకు తెలుసా? ఇంతకీ ఆ పదం ఏంటో తెలుసా? అది సీమోని అనే పదం. సీమోని అంటే ఏంటో తెలుసా? ఇంటికి వెళ్ళాక మీ డిక్షనరీలో చూడండి. కానీ సీమోని అంటే ఆధ్యాత్మిక పదవులను, ప్రజలకు ఉపయోగపడే వస్తువులను అమ్మే అలవాటు అని. చర్చి ద్వారా భోగాలు మరియు సౌకర్యాలను ఆరాధించడం మరియు అమ్మడం ఈ చెడు ఆచారం నేటికి కొనసాగుతూనే ఉంది. ఆధ్యాత్మిక వస్తువులను కొనడానికి ప్రయత్నించే పనినే సీమోని అంటారు. ఇప్పుడు వినండి, ఇది చాలా క్రేజీ విషయం. ఎందుకంటే పరిశుద్ధాత్మ యొక్క పేర్లలో ఒకటి మీకు తెలుసా? ఆయన తండ్రి ఇచ్చిన వరం. మీరు తండ్రి యొక్క కానుకలు ఎలా కొనుగోలు చేస్తారు? మీరు చేయలేరు. బహుమతి అనేది ఒక బహుమతి అంతే, అమ్మకానికి కాదు. సువార్త అమ్మకానికి లేదు. యేసుక్రీస్తు అమ్మకానికి లేడు. పరిశుద్ధాత్మ అమ్మకానికి లేదని మీలో ఎంతమందికి తెలుసు? సువార్త గురించిన ప్రతిదీ ఉచితం మరియు ఇది మనందరికీ దేవుడిచ్చిన వరం. మీరు బయటకు వెళ్లి దాన్ని అమ్మడానికి ప్రయత్నించినప్పుడు అది వారి సంస్కృతిలో మీరు ఊహించగల అతి తక్కువ విషయం. మన సంస్కృతిలో ఎప్పుడు జరిగినా అది భిన్నంగా ఉండదు. ఇప్పుడు నేను పీటర్ని ప్రేమిస్తున్నాను. నేను మీకు ఈ విషయం చెప్పాలి. ఈ గ్రంథంలో సీమోనుకు ఈ చిన్న ప్రతిస్పందన. నేను దాన్ని బైబిల్లో ఉన్న విధంగా చదవబోతున్నాను, కానీ నేను దీన్ని చేస్తున్నప్పుడు మీ సొంత ఊహాశక్తి ఉపయోగిస్తారు. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. నిరుపయోగమైన విశ్వాస వృత్తిని అతను చేశాడు. అతను బాప్తిస్మం తీసుకున్నాడు. అది ఒక జోక్. అతను ఒక పాపి, పాపిలాగా ప్రవర్తిస్తున్నాడు. పేతురు అతని ముఖంలోకి వచ్చాడు.
సరే, అతను అతన్ని ఎదుర్కొన్న తర్వాత పేతురు తాను ఏం చేయాలో చెప్పాడు. ఇరవై రెండవ వచనం, అతను సీమోనుతో అన్నాడు, కాబట్టి ఈ నీ చెడుతనము మానుకుని మారు మనస్సు నొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. ఘోర దుష్టత్వంలోనూ దుర్నీతి బంధకములోనూ ఉన్నట్టు నాకు కనబరుచున్నదని చెప్పెను. పేతురు అన్నాడు, సీమోను, నీ హృదయము అసూయతోనూ చెడుతోనూ అసమానతతోనూ నిండి ఉన్నది. నీవు పాపముతో నిండి ఉన్నావు. నీ పాపమును గూర్చి పశ్చాత్తాపడవలను అని చెప్పాడు. సీమోను కసితోనూ అధర్మముతోనూ అపోస్తలులతో కలిసిపోయాడని పేతురు నమ్మాడు. నగరంలో అతని ప్రజాదరణ కోల్పోవడంతో దానికి సంబంధించిందని స్పష్టమవుతోంది. ఇప్పుడు మీకు అలా ఎదురైతే, మీరు అలాంటి పని చేసి పశ్చాత్తాపడమని మీకు చెప్పబడి ఉంటే, లేదా మీకు ఏదైనా చెడు జరగబోతుందని చెప్పబడి ఉంటే, మీరు పశ్చాత్తాపడేవారా? సరే, అసలు ఏం జరిగిందో చూపిస్తాను. ఇంతకీ ఏం జరిగిందంటే, వచనం ఇరవై నాలుగు, అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియూ నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పాను. ఇప్పుడు మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. అది తన పాపాన్ని నిజాయితీగా అతను ఒప్పుకున్నట్టు అనిపిస్తోందా? లేదు. అతను చేస్తున్న పనికి అతను పట్టుబడినందుకు కలత చెందుతున్న వ్యక్తిగా అనిపిస్తుంది, మరియు అతను చేసిన దానికి క్షమించడం కాదు. మీరు ఆ సూక్ష్మతను అర్థం చేసుకోకపోతే మీ చుట్టూ చాలామంది యువకులుంటారు. ఆ మొత్తం సూక్ష్మాన్ని అర్థం చేసుకోవడానికి యువకులు మీకు సహాయపడగలరు. వారు పట్టుబడితే నిజంగా విచారిస్తారు. కొన్నిసార్లు వారు చేసిన పనికి వారు పట్టుబడినందుకు అంతగా చింతించరు కూడా. అప్పుడు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదీ నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని వారితో చెప్పెను. పేతురు యొక్క నీతివంతమైన మందలింపు సీమోనును ఒక ప్రసిద్ధ గారడివాడి నుండి తగ్గించింది. తన వినాశనానికి భయపడి తన కోసం మధ్యవర్తిత్వం వహించమని ప్రభువు సేవకుడిని కోరే సౌమ్యానికి. నేను వాగ్దానం చేస్తున్నాను, అది పేతురు ప్రార్థించిన ప్రార్థన కాదు. ఎందుకంటే అతను చేయవలసిందల్లా తన పాపానికి పశ్చాత్తాపడి పరిశుద్ధుడవడం. ఇప్పుడు అపోస్తలుల పుస్తకంలో కథ అంతటితో ముగిసింది. ఇది ఇలా చెప్తోంది, అంతటా వారు సాక్ష్యమిచ్చుచు ప్రభువు వాక్యమును బోధించి యెరూషలేమునకు తిరిగి వెళ్ళుచు సమరయుల అనేక గ్రామములలో సువార్త ప్రకటించుచు వచ్చిరి అని చెప్పబడింది. ఇది జరిగిన ఒక సువార్త క్రూసేడ్ యొక్క అద్భుతమైన కథ. సాతాను వ్యతిరేకత ఫలించి అది దేవుని శక్తిచే ఎదుర్కోబడి ఇప్పుడు యెరూషలేముకు తిరిగి వచ్చింది. ఈ కథ చివరిలో ఒక పీరియడ్ పెట్టేటప్పుడు ఈ కథ చరిత్రకు దూరంగా ఉన్న ఈ నిర్దిష్ట తరంలో ఈరోజు మనం ఈ గదిలో కూర్చున్నప్పుడు మనం అడగవలసిన ప్రశ్న, దీని అర్థం నాకు ఏమిటి మరియు దాని నుండి నేనేం తెలుసుకోవాలి అన్నది మీ హృదయంలో ఉంచడానికి నేను కొన్ని ఆలోచనలు మీకు ఇస్తాను. మీరు జాగ్రత్తగా గమనించండి. ముందుగా ఈ కథ మనకు బోధించే ఒక విషయం ఏంటంటే, కొత్త పురోగతి అంటే సాధారణంగా కొత్త విరోధులు అని అర్థం. అపోస్తలుడైన పౌలు ఒకటి కొరింథీయుల పుస్తకంలో ఈ విధంగా చెప్పాడు. అతను మాట్లాడుతూ, కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించియున్నది మరియు ఎదిరించువారు అనేకులు ఉన్నారు. కొన్నిసార్లు మనం ఇలా చెప్తాము, ఘర్షణ అనేది లేకుండా ట్రాక్షన్ అనేది లేదు.
పాస్టర్గా నా జీవితంలో నేను దాన్ని గమనించాను. సువార్తను వ్యాప్తి చేయడం అనేది మంచి అలాగే చక్కని పని కాదు. జలాలను బురదమయం చేసి సువార్తను చాలా కష్టతరం చేయాలని ఏకైక ఉద్దేశంతో తలెత్తేటటువంటి పైశాచిక అడ్డంకులతో లోకం నిండి ఉంది. సువార్త శక్తి ద్వారా బద్ధశత్రువులైన యూదులు ఇంకా సమరయుల మధ్య ఐక్యతను పునరుద్ధరించే అద్భుతమైన పని నుండి దృష్టిని మరల్చడానికి సీమోను రంగంలోకి దిగాడు మరియు సాతాను తన వికృత ప్రతినిధుల్లో ఒకరిని లోపలికి వెళ్లి అన్నిటినీ గందరగోళం చేయడానికి ప్రయత్నించమని చెప్పాడు. ఇన్నేళ్లలో నేను నేర్చుకున్న ఒక విషయం చెప్తాను మిత్రులారా. మీ జీవిత పనిలో, మీ చదువులో, మీ వైవాహిక జీవితంలో, మీ పిల్లలతో ఒక కొత్త ప్రయత్నానికి దేవుడు మిమ్మల్ని పిలిచినప్పుడు ఆ ప్రయత్నంలో దేవుడు మహిమపరచబడాలని మీరు కోరుకుంటే మీరు వ్యతిరేకతను ఎదుర్కొంటారని తెలుసుకోండి. చీకటి రాజ్యంలోకి వెలుగు రాజ్యం ప్రవేశించినప్పుడల్లా ఆధ్యాత్మిక యుద్ధాలు, సంఘర్షణలు తలెత్తుతూ ఉంటాయి. మీరు సాతాను చీకటి లోకంలో ఒక రంధ్రాన్ని గుచ్చుకుంటే మీరు అతని దృష్టిని ఆకర్షించగలుగుతారు. కొన్నిసార్లు నన్ను నేను అడిగే ప్రశ్నలు నాకు తగినంత వ్యతిరేకత రానట్లు, నేను తగినంత ధైర్యంగా లేను, కంఫర్ట్ జోన్ నుండి బయటపడి దేవుడు నన్ను పిలిచిన పని చేయడానికి వెళ్లేంత ధైర్యం నాకు లేదా అనుకుంటాను. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, ఈ అధ్యాయంలో ఏం జరుగుతుందో అనుభవించకుండా నేను దేవుని గొప్ప అభిషేకాన్ని, ఆశీర్వాదాన్ని ఎప్పుడూ అనుభవించలేదు. కాబట్టి మీరు దేవుడి కోసం ఏదైనా గొప్పగా చేయాలనుకుంటే దాంతోపాటు ఒక ధర ఉంటుంది. మీరు ప్రభువు కోసం ఏదైనా చేసినప్పుడు మీరు శత్రువుల దృష్టిని పొందుతారు. మీలో ఎంతమందికి తెలుసు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనం నిలబడ్డానికి, చివరికి బలంగా నిలబడ్డానికి మనకి స్పిరిచువల్ కవచం అనేది ఉంది. ఈ కథ నుంచి మనం తీసుకునే మొదటి విషయం అదే. ఇక రెండవది, వైవిధ్యం మధ్యలో దేవుడు ఐక్యతను ఎంతో విలువైందిగా భావిస్తాడు. యూదులు సమరయులు వేర్వేరుగా ఉన్నారా? ఖచ్చితంగా. వారికి వేర్వేరు బైబిల్స్ ఉండేవి, వివిధ ప్రాంతాల్లో పూజలు చేశారు, వారికి వేర్వేరు రక్తరేఖలున్నాయి. కొన్ని వందల సంవత్సరాల కాలంలో వారు ఒకరిపై ఒకరు విపరీతమైన కోపం పెంచుకున్నారు. వారు అన్ని పరిచయాలకు దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు వారు క్రీస్తు అనుచరులుగా ఏకమయ్యారు. దేవుడు సమరయులకు పరిశుద్ధాత్మను బహుమతిగా ఇవ్వడాన్ని ఆలస్యం చేసేంత వరకు వెళ్ళాడు. తద్వారా వారి సాంస్కృతిక విలక్షణతలకు భంగం వాటిల్లకుండా వారి ఐక్యతను పెంపొందించాడు. మనం అందరం ఐక్యంగా ఉండాలని, క్రీస్తులో ఐక్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. క్రీస్తులో మనల్ని ఒకదానికొకటి విడదీయనంతకాలం మన సాంస్కృతిక నైతిక భేదాలను కొనసాగించడం మంచిది. ఇక్కడ మన సమకాలీన సంస్కృతిలో క్రీస్తు శరీరంగా ఉండడం ఎలా ఉంటుందో ఈ ప్రపంచానికి చూపించే అవకాశం మునుపెన్నడూ లేనంతగా మనకు లభించింది. మనం క్రీస్తులో ఉన్నామని, ఆయనే మన విశ్వాసానికి కేంద్ర బిందువు అని తప్ప మనలో ఎవరికి ఏది ముఖ్యం కాదు. మన విభేదాలు సరే, మన విభేదాలు ఎప్పటికీ కూడా మనల్ని ఒక్కటిగా ఉండనివ్వలేవు. సర్వశక్తివంతుడైన దేవుడు భిన్నత్వాన్ని ప్రేమిస్తాడు, కానీ ఏకత్వాన్ని ఎక్కువగా ప్రేమించడు. అదే క్రీస్తులో మనకున్న ఆశీర్వాదం.
చివరిగా, కొత్త పురోగతులు కొత్త విరోధుల్ని సూచిస్తాయి. భిన్నత్వం మధ్య మనం గొప్ప ఐక్యతను చూస్తున్నాము. కానీ నేను గమనించే చివరి విషయం ఏంటంటే, ఈ అధ్యాయం యొక్క మొత్తం సందేశం ఏమిటంటే, నా అంచనా ప్రకారం దేవుడు తన శక్తిని ప్రజలకిస్తాడు. ఇంతకీ ఈ కథలో నటించే స్టార్ ఎవరు? అతను ఫిలిప్పు. అతని కీర్తికి కారణమేంటి? అతను మొదటి చర్చిలో డీకన్ల బోర్డుకి ఎన్నికయ్యాడు. అతను ఒక డీకన్ మరియు అతను తన జీవితంలో దేవుని స్వరాన్ని విన్నాడు. అతను డీకన్గా మారడం నుండి బయటకు వెళ్ళాడు. అక్కడ అతను నిర్లక్ష్యానికి గురైన విడోలకు భౌతిక ఆహారాన్ని వడ్డిస్తున్నాడు. ఇప్పుడు దేవుడు అతన్ని సమరయులకు ఆధ్యాత్మిక ఆహారాన్ని వడ్డించమని పిలిచాడు. వారు మొదట్లో దాన్ని అంతగా అంగీకరించలేదు. ఫిలిప్పు వంటి వారు అవునని చెప్పడానికి దేవుడు ఎదురు చూస్తున్నాడు. నాకు అర్హత లేదని మీరంటారు. దేవుడు మిమ్మల్ని అలా చేయమని కోరితే అవును అని చెప్పండి. ఆయన మీరు అర్హత సాధించడానికి సహాయం చేస్తాడు. కానీ చాలాసార్లు మన హృదయంలో దేవుని స్వరం వినిపిస్తుంది. ఆధ్యాత్మిక మార్పును తీసుకురాగల ఏదైనా చేయమని మనల్ని ప్రేరేపిస్తుంది. కానీ మనం సమాధానమివ్వం. కానీ ప్రభువా, దీని గురించి ఆలోచించడానికి నాకు కొంత సమయం ఇవ్వండి, లేదా నేను నా కుటుంబంతో మాట్లాడాలనుకుంటున్నాను, లేదా మరేదైనా చెప్తాం. కానీ ప్రభువు మీతో స్పష్టంగా మాట్లాడుతున్నట్టయితే మీరు చేయవలసిన మొదటి పని అవును అని చెప్పడం. సమరయుల గురించి యెహోవా ఫిలిప్పు హృదయంతో మాట్లాడగా ఫిలిప్పు అవును అని సమాధానం చెప్పాడు. తర్వాతి విషయం ఏంటంటే, సమరయ నగరంలో పరిశుద్ధాత్మ సమరయులకు ఇవ్వబడింది మరియు శత్రువైన సీమోనును ఓడించడంలో దేవుడు తనను తాను బలంగా చూపించాడు. మీరు దేవునికి సేవ చేయాలనుకుంటున్నారు. మీ జీవితంపై దేవుని ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నారు. మిమ్మల్ని వెనక్కి నెట్టేది ఏంటంటే, ఆయన మిమ్మల్ని అడుగు పెట్టమంటున్న ఒక పెద్ద అడుగు వేయడానికి మీరు ఇష్టపడకపోవడం. మీరు అవునును మెరుగుపరుచుకునే వరకు మీరు ప్రభువు ఆశీర్వాదాన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. ఎందుకంటే దేవుడు మన నుండి వినాలనుకుంటున్న పదం ఇది. మీరు వెళ్తారా? అవును. నువ్వు నా శిష్యుడివి అవుతావా? అవును. మీరు బాప్తిస్మం తీసుకుంటారా? అవును. అక్కడి నుంచే మొదలవుతుంది. ఒక సాధారణ వ్యక్తి అవును అని చెప్పినప్పుడు దేవుడు ఏమి చేయగలడో ఫిలిప్పు మనకు బోధిస్తాడు. ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడని మనం అంత ఎక్కువగా అర్థం చేసుకుంటాం. ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికి పశ్చాత్తాపం చెందడం, మీ ప్రభువు మరియు రక్షకుడిగా మారమని క్రీస్తుని అడగడం. దేవుని ఉచిత రక్షణ బహుమతిని అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న తరువాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో నమ్మదగిన మంత్రిత్వ శాఖలో లేదా స్థానిక చర్చిలో పంచుకోవాలని, కొత్తగా కనుగొన్న మీ విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపులో మిమ్మల్ని మళ్లీ ఇక్కడ చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను.